Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు, డ్వాక్రా గ్రూపులకు సంబంధించిన లీడర్లకు సో ఈ అదిరిపోయే శుభవార్త అయితే సీఎం జగన్ గారు అయితే చెప్పారు. ఆ శుభవార్తలు ఏంటంటే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే మనకు డ్వాక్రా మహిళలకు ఇచ్చేటటువంటి లోన్స్కు సంబంధించి అయితే మనకు ఈ శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా డ్వాక్రా మహిళలు ఎవరైనా వీడియోలు వాచ్ చేస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి, డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలకు ఇవ్వబోయే లోన్స్కి సంబంధించి, అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా ప్రభుత్వం నుండి తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించి సీఎం మనకు జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఏమేమి చెప్పారు ఏంటి దానికి సంబంధించి తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ మనము డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇవ్వబోయే లోన్స్కి సంబంధించి ఎలాంటి శుభవార్తలు ప్రకటించారో మీకు క్లారిటీగా స్టెప్ బై స్టెప్ తెలియజేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఎలాంటి శుభవార్త ప్రకటించారంటే, మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తను పాదయాత్ర చేసే సమయంలోనే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే ఏప్రిల్ 19, 2019 నుండి ఎవరైతే లోన్స్ అనేది తీసుకొని సకాలంలో కడుతూ చెల్లించి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ రుణమాఫీ అనేది ఒక్కొక్క గ్రూప్కి 5 లక్షల వరకు అయితే చేస్తామని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో అధికారంలోకి వచ్చిన వెంటనే రుణమాఫీపై ఫోకస్ పెట్టి సో మహిళలకు అందరికీ ఏంటంటే ఒక్కొక్క ఈ రుణమాఫీ అనేది 5 లక్షలు అనేవి 4 విడతలుగా అయితే చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సో విడతకు మనకు 1,25,000 రూపాయల వరకు అయితే ఒక్కొక్క గ్రూప్కి అయితే వచ్చాయి. ఒక్కొక్క గ్రూప్కి 1,25,000 వస్తే కనుక ఒక్కొక్క మహిళకు సంబంధించి 12,500 రూపాయలు మ్యాక్సిమం అయితే డబ్బులు అయితే వచ్చాయండి. అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే రీసెంట్గా మేనిఫెస్టో అయితే విడుదల చేశారు. మేనిఫెస్టో అయితే విడుదల చేసినప్పటికీ ఈ డ్వాక్రా మహిళకు సంబంధించి అంటే ఎవరైతే కొత్తగా గ్రూపులు పెట్టి కొత్తగా చేరి ఉంటారో అలాంటి వాళ్ళకైతే డ్వాక్రా రుణమాఫీ అనేది పెట్టలేదు. ఆల్మోస్ట్ ఏంటంటే పాత వారు ఎవరైతే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి లబ్ధి పొందారో వాళ్ళకు మాత్రం యథావిధిగా రుణమాఫీ అనేది ఉంటుందండి. అలాగే ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకేంటంటే రీసెంట్గా డబ్బులు అయితే విడుదల చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమేనండి. అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి చాలా మందికి డబ్బులు అయితే రాలేదండి. ఎందుకంటే మనకు ఈ కోడ్ విడుదల చేసే ముందు అంటే దానికి దగ్గరలోనే మనకైతే విడుదల చేశారు కాబట్టి సో ఈ ట్రాన్సాక్షన్స్ అంటే మనకు 10 మంది 20 మంది లేరు కదా డ్వాక్రా మహిళలు. ఆల్మోస్ట్ మనకు స్టేట్ వైజ్ చూసుకున్నట్లయితే 90 లక్షల మంది అయితే మనకు డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారు. ఈ డ్వాక్రా మహిళలందరికీ అమౌంట్ అనేది జమ కావాలంటే మ్యాక్సిమం మనకు 1 month, 1.5 month, 2 month అయితే కంపల్సరీ మనకు పడుతుందండి. ఎందుకంటే కొంతమందికి ఈ బ్యాంకులో ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుంది, మరి కొంతమందికి ఏంటంటే స్లోగా జరుగుతుంది. సో దీని ద్వారా ఏంటంటే మధ్యలో మనకు బ్యాంకులకు సంబంధించి సెలవులు అయితే వచ్చాయి. ఈ సెలవుల కారణంగా మనకి ఏంటంటే ఆల్మోస్ట్ హాలిడేస్ అయితే ఉన్నాయి. సో హాలిడేస్ కారణంగా మనకి ఏంటంటే డ్వాక్రా మహిళలకు అందేటటువంటి రుణమాఫీకి సంబంధించి ఏదైతే డబ్బులు ఉన్నాయో ఈ డబ్బులు అయితే చాలామందికి అందలేదండి. అయితే మనకు కొంతమందికి పడ్డాయి, మరి కొంతమందికి పడలేదు. సో ఇలా అయితే జరిగింది. ఎవరికైతే రుణమాఫీ పడలేదో అలాంటి వాళ్ళకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. అయితే డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎవరికైతే వచ్చి ఉండవో అలాంటి వాళ్ళందరికీ ఎలక్షన్స్ తర్వాత కూడా మీకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడతాయి, మీరు ఎలాంటి టెన్షన్ అనేది పెట్టుకోకండి అని చెప్పేసి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏంటంటే కొంత అపోహ అయితే ఉంది. ఏంటంటే మనకు ఎలక్షన్స్ అయితే వచ్చేసాయి, మనకి ఇక డబ్బులు ఏం పడతాయి అని చెప్పేసి, అలాగే కంప్యూటర్ బటన్ అనేది నొక్కారు, ఈ కంప్యూటర్ బటన్ అనేది ఎందుకు నొక్కడం అని చెప్పేసి కూడా కొంతమంది అయితే వాపు అవుతున్నారు. సో ఏంటంటే మనకు ఈ ఎలక్షన్స్ మనకు ఈ ఎన్నికల కోడ్ కారణంగా ఏంటంటే ఈ ట్రాన్సాక్షన్స్ అంటే ప్రభుత్వం ఏదైతే అమౌంట్ విడుదల చేశారో ఈ అమౌంట్ను మొత్తం అయితే మనకు స్ట్రక్ చేసేసారండి. ఎలక్షన్ కోడ్ పడడంతో ఏంటంటే మనకు ఎక్కడికక్కడ అమౌంట్లు అనేవి మనకు హోల్డ్ అయిపోయినాయి, మనకు ఆగిపోయినాయండి ట్రాన్సాక్షన్స్ కాకుండా. సో మనకు ఎలక్షన్ కమిషన్ కూడా ఏం చెప్తున్నారంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు ఏదైతే పథకాలకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసుకున్నారో ఆ పథకాలకు సంబంధించి ఆటోమేటిక్గా అయితే మీకైతే ఎలక్షన్స్ అయిపోయినా కానీ మీ యొక్క ఎవరైతే ఎలిజిబుల్స్ ఉంటారో వాళ్ళ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే మనకు ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత కూడా మనకు ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవైతే మీ యొక్క ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుందండి. మీరు ఎలాంటి టెన్షన్ అయితే పెట్టుకోకండి. అలాగే మనకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన డబ్బులు ఎవరికైతే జమ అయ్యాయో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకులకు మనకు ఏంటంటే కొంతమంది ఈ బ్యాంకులకు ఆధార్తో లింకప్ చేసుకోలేదు, మొబైల్ నెంబర్తో లింకప్ చేసుకోలేదు, అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క ఎన్పిసిఐ కూడా అయితే చేసుకోలేదు. ఇలా ఎన్పిసిఐలు ఇవన్నీ ఏం చేసుకోకుండా డైరెక్ట్గా బ్యాంకులకు వెళ్ళి మాకు రుణమాఫీ డబ్బులు పడ్డాయి, మాకు రుణమాఫీ డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి కూడా అయితే చాలామంది బ్యాంకులు ఎదుట అయితే ఉన్నారు. సో బ్యాంకు వారు ఏం చెప్తున్నారంటే మీకు ఈ బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ కాలేదు, అందుకు మేమైతే ఇవ్వలేకపోతున్నామని చెప్పేసి వాళ్ళైతే చెబుతున్నారు. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ ఏదైతే పొదుపుకు సంబంధించి మీకైతే రుణమాఫీ పడుతుంది కాబట్టి సో ఈ రుణమాఫీ అనేది తప్పనిసరిగా మీ బ్యాంకులకు పడుతుంది కాబట్టి కంపల్సరీ ఆ బ్యాంకుకు సంబంధించి ఎన్పిసిఐ ఉండాలి, ఆధార్తో లింకప్ ఉండాలి, మొబైల్ నెంబర్తో లింకప్ ఉంటేనే మీరు ఈ ఏదైతే రుణమాఫీకి సంబంధించిన డబ్బులు పడ్డాయో ఆ డబ్బులు అనేది తీసుకో స్కోప్ అయితే ఉంటుంది. లేదంటే కనుక మీకైతే డబ్బులు అయితే రావండి. తప్పనిసరిగా అది అయితే చేసుకోండి. కొంతమందికి ఒక్కొక్క బ్యాంకులో ఒక్కొక్క అకౌంట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా మీరు ఏ బ్యాంక్ అయితే ఇప్పుడు ప్రజెంట్ యూజ్ చేస్తున్నారో వాటికి మాత్రమే ఎన్పిసి అయితే చేసుకోండి. మనకేంటంటే 10 బ్యాంకులు ఉంటే 10 బ్యాంకుకి ఎన్పిసి అయితే కాదండి. మనకు 10 బ్యాంకులు ఉన్నా ఒక్క బ్యాంకుకే మనకు ఎన్పిసి అయితే అవుతుంది. ఎన్పిసి అవుతేనే మనకు ప్రభుత్వం నుండి ఎలాంటి అమౌంట్ రావాలన్నా వస్తుందండి. అలాగే మనకు నెక్స్ట్ శుభవార్త చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే లోన్స్ అనేది ఇవ్వబోతున్నారో ఈ లోన్స్కి సంబంధించి కూడా అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోలో అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. అయితే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే మనకు సున్నా వడ్డీ కింద మనకేంటంటే 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అనేది ఇస్తారని చెప్పేసి కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించారండి. అయితే ఇది మనకు ఎప్పుడు ఇస్తారంటే మనకు ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి మనకు మే 13 తారీఖున ఎలక్షన్ జరుగుతాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకు ఎవరైతే విన్ అవుతారో, అంటే మనకు ఏ పార్టీ అయితే విన్ అవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్సీపీ పార్టీ విన్ అయింది అనుకోండి, సో మనకేంటంటే సున్నా వడ్డీకి సంబంధించిన రుణాలు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇస్తారు. ఒకవేళ మేబీ అన్ఫార్చునేట్లీ మనకు టీడీపీ పార్టీ విన్ అయింది అనుకోండి, సో టీడీపీ పార్టీ ఏదైతే మనకు మేనిఫెస్టోలో ఇచ్చారో వాటిని అయితే మనకు అమలు చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు సున్నా వడ్డీ రుణాలు అనేవి 3 లక్షల వరకు అయితే ఇస్తామని చెప్పేసి మనకు మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. సో డ్వాక్రా మహిళలు తప్పనిసరిగా వాళ్ళకి ఏమి ఉండాలంటే వాళ్ళకి సంబంధించినటువంటి పే స్కేల్ ఏదైతే వాళ్ళు లోన్ అనేది తీసుకొని వాళ్ళు కట్టడము, సో వాళ్ళకి సంబంధించినటువంటి లోన్స్ వాళ్ళు ఒక్కొక్క నెల పెండింగ్ పెట్టి వాళ్ళు కట్టడం, ఈ విధంగా ఉంటే మీకైతే రుణాలు అనేది ఇవ్వరు. ప్రతి నెల కరెక్ట్ పొజిషన్లో రుణము ప్లస్ ఏదైతే వడ్డీ ఉందో ప్రతి నెల కట్టి వాళ్ళు కంప్లీట్ చేసి మళ్ళీ రుణాలు అనేది తీసుకొని మళ్ళీ కట్టి ఈ విధంగా వాళ్ళ యొక్క ఏదైతే బ్యాంకులో వాళ్ళకు ఒక మంచి పేరు ఉంటుందో అప్పుడే వాళ్ళకు రుణాలు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మనకి ఏంటంటే మనకు వడ్డీ లేని రుణాలు అనేది 3 లక్షల వరకు అయితే ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే డ్వాక్రా మహిళకు సంబంధించి వాళ్ళు బిజినెస్ చేసుకోవాలన్నా కానీ వాళ్ళకు ఫెసిలిటీగా అయితే ఎక్స్ట్రాగా రుణాలు కూడా అయితే ఇచ్చే ఏర్పాట్లు కూడా అయితే చేస్తాము ఆ ప్రభుత్వం వస్తే అని చెప్పేసి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగిందండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి మరికొన్ని పథకాలను కూడా అయితే తీసుకొని వచ్చారండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి కాపు నేస్తం కానివ్వచ్చు, వైఎస్ఆర్ చేయూత కానివ్వచ్చు, సో దీని ద్వారా కూడా కొంచెం లబ్ధి అనేది పొందుతున్నారండి డ్వాక్రా మహిళలు. సో ఈ విధంగా అయితే మనకు ఎట్టకేలకు మనకు సీఎం జగన్ గారు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణమాఫీ డబ్బులు ఎవరికైతే వచ్చి ఉండవో అలాంటి వాళ్ళు చింతించకండి, మీకు డబ్బులు అయితే మనకు ఎలక్షన్ అయిన తర్వాత కూడా పడతాయి. అలాగే మనకు లోన్స్ కూడా మనకి ఏంటంటే 3 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తారండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.